పేద ప్రజలను పీల్చి పిప్పి చేసే వడ్డీ వ్యాపారి అనురాధ మోసాలపై పోలీసులు కేసు నమోదు చేయాలని పెద్ద మనుషులుగా చలామణి అయ్యేవారు రాయచోటికి వెళ్లి తనపై చేసిన ఫిర్యాదుపై శ్రీరామ నాగమణి ఘాటుగా స్పందించడం జరిగింది. మదనపల్లె ప్రెస్ క్లబ్లోనే ఏర్పాటు చేసినటువంటి విలేకరుల సమావేశంలో నాగమణి మాట్లాడటం జరిగింది. వడ్డీ వ్యాపారం చేస్తూ పేదలను పీల్చి పిప్పి చేస్తూ నూటికి 30 రూపాయలు వడ్డీ వసూలు చేసే అనురాధ అసలు రూపం పోలీసులు విచారణ చేస్తే తెలుస్తుందని అన్నారు. అనురాధకు తాను ఇవ్వవలసినటువంటి మొత్తం ఇచ్చినా మళ్లీ మళ్లీ వేధిస్తోందని ఆరోపించారు. తన కూతురు శివ హోమ్ నీడ్స్లో 3 లక్షల ఫర్నిచర్ అనురాధకు తీసి ఇవ్వటం జరిగిందని, దానికి ప్రతి నెల 13,000 జీతంతో తన కూతురు చెల్లిస్తోందని తెలిపారు. మొత్తం సెటిల్ చేసినా కూడా తాను ఇచ్చిన చెక్కులు ఇవ్వకుండా ఇల్లు మారాను, ఎక్కడో పెట్టాను అని మోసం చేస్తోందని, దీనిపైన పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగిందని వివరించారు. గతంలో ఓ ఇంటి జాగా విషయంలో కూడా అనురాధ మోసం చేసిందని, అందుకు సంబంధించిన అంగళ్లకు చెందిన సుజాత దగ్గర సైడ్ డీల్ చేయటం, లతాకు 1,25,00,000 అమ్మటం జరిగిందని చెప్పి 1,10,00,000 రూపాయలు చెల్లించిన తర్వాత రిజిస్ట్రేషన్కు రాకుండా కోర్టులో కేసు ఉందని మోసం చేయడం జరిగిందన్నారు. సైట్ విషయంలో ఒత్తిడి చేస్తున్నామని తమపై అనవసరంగా కేసును పెడుతున్నారని ఆరోపించారు. అనురాధ ఆమె భర్త హరిపైన మదనపల్లె పోలీసులకు ఫిర్యాదు చేస్తే ఇంతవరకు కేసులు నమోదు చేసి విచారణ చేయలేదన్నారు. ఆదివారం మటన్ అమ్మకాలు చేస్తే కేవలం 2,000 మిగిలే హరి కోట్ల రూపాయలు ఎలా వడ్డీలకు ఇచ్చారని, వారు ఏం పనులు చేస్తే అంత డబ్బు వచ్చిందని ప్రశ్నించారు. నా పరువుకు భంగం కలిగే విధంగా ప్రవర్తించిన వారిపై పరువు నష్టం దావా వేస్తారని హెచ్చరించారు.
పేరు నాగమణి. నిన్న కొంతమంది పెద్ద మనుషులు, చలామణి అయ్యే పెద్ద మనుషులు రాయచోటుకు ఏందో కంప్లైంట్ ఇచ్చారు. దాంట్లో మిగతా వాళ్ళంతా నాకు తెలియదు, కానీ అనురాధ నామతో నాకు డీలింగ్స్ ఉన్నాయి ముందు. కానీ ఆమె వచ్చి 100కి 10 రూపాయలు చొప్పున లక్షకు 30,000 నెలకు మా దగ్గర కట్టించుకుంటానంది. మా రక్తము మావన్నీ పీల్చేసింది. జాగాలు అమ్మి కట్టేసిన, ఇంట్లో ఉండే బంగారు కేజీ బంగారు అమ్మి కట్టేసిన, అంత కట్టేసినా కూడా ఇంకా చాలేదు, ఇంకా వడ్డీలు కొడ్డీలు అంటే నా బిడ్డ ముందరకు వచ్చి, నా బిడ్డ శివ హోమ్ నీడ్స్లో వాళ్ళ ఇంట్లో ఉండే ఫర్నిచర్ ఇప్పుడు నేను తీసిచ్చిన ఫర్నిచరే 3 లక్షలకు లాస్ట్లో సెటిల్మెంట్ చేసుకొని 3 లక్షలకు ఫర్నిచర్ ఎత్తిచ్చేసి ఇప్పుడు నా బిడ్డ శాలరీలో 13,000 నెల నెల కట్ అవుతుంది. మళ్ళా అది చాలా ఇంకా నాకు డబ్బులు డబ్బులు అని చెప్పేసి ఇదవుతుంది. నేను అక్క అంతా సెటిల్ అయిపోయింది ఏం లేదంటే కూడా ఇల్లు మారుతాండాను, చెక్కులు ఏడ పెట్టినాను ఇస్తానని చెప్పింది. దీని తర్వాత కూడా ఇంతకుముందు కూడా టార్చర్ పెడతా అంటే ఇట్లా అంగళ్ళు సుజాత గారి దగ్గర మేము ఒక ల్యాండ్ సేల్ రిజిస్టర్ పెట్టినాం. అప్పుడు ఆ పిల్లోడు మహేష్ అన్న పిల్లోడు, ఆ పిల్లోడి దగ్గర కూడా ఎవిడెన్స్ ఉన్నాయి, నేను రేపు అన్ని ఎవిడెన్స్ ఇస్తాను. ఆ పిల్లోడు ఏం చేశాడంటే, అక్క నాకు ఏడన్నా జాగా పెట్టంటే అనురాధ గారికి చెప్తే అనురాధ వచ్చి నాకు ఇట్లా పెట్టిస్తానని చెప్పి అప్పుడు కూడా 12.5 లక్షలు పెట్టి 2.5 లక్షలు దాంట్లో కూడా జమ వేసుకునింది. ఇప్పటికి ఆ పిల్లోడికి నేను 2 రూపాయలు వడ్డీ కడతాను. ఇట్లా నా దగ్గర డబ్బులన్నీ లక్షలు లక్షలు తీసుకునేసి ఇంకా నేను ఇన్ని కోట్లు బాకీ ఉన్నాను, అన్ని కోట్లు బాకీ ఉన్నానని చెప్పేసి ఆమె పేపర్లో నా పేరు వేయడం చాలా తప్పు. మిగతా వాళ్ళు ఎవరో నాకు తెలియదు. వాళ్ళంతా వాళ్ళ బాధ్యతల కోసం వాళ్ళు పోయింటారు. ఈ అనురాధ ఆమె నా పేరు మెన్షన్ చేస్తానే ఈ పేపర్లో ఈ పేరు అనేది రావడము, తెలుసుకోకుండా నా పేరు బదనామం చేయడము నాకు చాలా అవమానకరంగా ఉంది. నేను పేపర్ వాళ్ళ పైన పరువు నష్టం దావా వేయాలనుకుంటున్నాను. ఎందుకంటే తెలుసుకొని వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలి. ఏదైనా వాస్తవాలు తెలియకుండా ఒక పబ్లిక్లో ఉండే మనిషిని ఇట్లా పబ్లిసిటీ చేయడం చాలా అవమానకరంగా ఉంది ఇది. ఇంతకుముందు వాళ్ళు నన్ను టార్చర్ పెట్టడం, ఎందుకంటే ఇంతకుముందు ఒక ల్యాండ్ విషయంలో వాళ్ళ విషయంలో నేను ఇన్వాల్వ్ అయినాను. ఇస్కనాథపల్లిలో వాళ్ళకి ఒక ల్యాండ్ ఉన్నింది. ఆ ల్యాండ్ ఆర్ఎన్ లతా గారు అన్న ఆమె కొనింది. నన్ను పంపించినారు. నేనే మీడియేటర్గా పోయి మాట్లాడినాను. 1,25,00,000కి మాట్లాడినాను. దాన్ని 1,25,00,000 1,10,00,000 ఇచ్చేసినాను. ఆ డబ్బులతోనే వాళ్ళు ఆడ ఇల్లు కూడా కట్టుకున్నారు. వాళ్ళు ఆ డబ్బులు తీసుకున్నారు ఇక్క దగ్గర. తర్వాత 15 లక్షలు ఇవ్వాల, రాన్న రిజిస్టర్ చేద్దు, రాన్న రిజిస్టర్ చేద్దు అని ఆ ఎక్క పిలుస్తుంటే వాళ్ళు రాలేదు. ఎందుకు రాలేదని ఎంక్వైరీ చేస్తే కోర్టులో ఉందంటది. ఆ మాట చెప్పకుండా నమ్మకం మీద డబ్బులు వాళ్ళు ఏదో తెలుసు అన్న దీంతో వాళ్ళు ఇచ్చేసినారు. ఇప్పుడు వాళ్ళు నన్ను ఇట్లా పని చేసిన నాగమణి అని నన్ను అడుగుతుంటే నేను వాళ్ళు ప్రెజర్ పెట్టిన దానికి ఇచ్చేసినారు. ఇంకో చిన్న విషయం ఏమంటే 2 టౌన్లో కంప్లైంట్ ఇచ్చినాం మేము, 1 టౌన్లో కంప్లైంట్ ఇచ్చినాం మేము, తాలూకాలో కంప్లైంట్ ఇచ్చినాం ఈ డబ్బుల విషయంగా. అప్పుడు స్పందించిన పోలీసులు ఇప్పుడు ఇట్లా దొంగలకి ఎందుకు స్పందిస్తున్నారు మాకు అర్థం కావడం లేదు. మేము రక్తాలు రక్తాలు దారపోసి 100కి 30 రూపాయలు వడ్డీలు కట్టేసి మేము ఇంత చేసి అప్పుడు మేము కేసులు పెడితే ఆమె మీద కేసు పెడితే హరిని కానీ అనురాధని కానీ తీసుకొచ్చి ఎంక్వైరీ చేసిన వాళ్ళు కాదు. ఇప్పుడు మా మీద రాయచోట్ల కంప్లైంట్ ఇస్తే ఎట్లా తీసుకుంటారు పోలీసు వాళ్ళైనా?